మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
అమ్మా ఓయమ్మ శ్రీ పైడమ్మ, అమ్మ మాయమ్మ శ్రీ పైడమ్మ, చల్లగా చూడమ్మా నీ భక్తులమమ్మా, కరుణించమ్మా కాపాడమ్మా కరుణించోయమ్మా మము కాపాడోయమ్మా, కోరిన కోర్కెలు తీర్చే తల్లి జాతర చేయగ వచ్చామమ్మా. అమ్మా ఓయమ్మ శ్రీ పైడమ్మ, అమ్మ మాయమ్మ శ్రీ పైడమ్మ. పూజలు భజనలు అందుకొని మొక్కులు ముడుపులు పొందుమరే, మా పూజలు భజనలు అందుకొని మొక్కులు ముడుపులు పొందుమరే, కానుకలిచ్చి కొలిచెదమమ్మ ఆపదలేవి రానీకమ్మ. అమ్మ ఓయమ్మ శ్రీ పైడమ్మ, అమ్మ మాయమ్మ.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు మన పైడితల్లి అమ్మవారి దేవస్థానంలో చదురుగుడిలో మూడో మంగళవారం సందర్భంగా చండీ హోమం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం 4 గంటలకే మంగళవారం సందర్భంగా అమ్మవారికి ప్రాతకాలార్చనలో భాగంగా పంచామృత అభిషేకం, ఆ తదనంతరం మన అమ్మవారికి గంగానది జలాలతో అభిషేకం జరిగింది. ఆ తదనంతరం అమ్మవారికి వస్త్రాలంకరణ, స్వర్ణాలంకరణ, పుష్పాలంకరణ చేయడం జరిగింది. ఉదయం 6:30కి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరం అమ్మవారికి దర్శనాలు కల్పించడం జరిగింది. భక్తులు ఉదయం నుంచి కూడా అధిక సంఖ్యలో శ్రీ పైడితల్లి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ దర్శనాల నిమిత్తం ప్రత్యేక క్యూ లైన్లు, ఫ్రీ ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా లడ్డు పులిహోర టోకెన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేక ఆలయ సన్నిధిలో చండీ హోమం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆలయ వేద పండితులచే ఈ హోమంలో ఈరోజు 10 మంది దంపతులు ఈ హోమంలో పాల్గొన్నారు. ఈ చండీ హోమం ప్రస్తుతం కొనసాగుతుంది. ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 20వ తేదీన అమ్మవారి పందిలాట మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఉదయం 8 గంటల నుండి అమ్మవారి మండల దీక్షాధారణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 9:30కు పందిలాట మహోత్సవం, వనంగుల్లో 11 గంటలకు పందిలాట మహోత్సవం అమ్మవారి సిరిమాను జాతర ఉత్సవం సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి సిరిమాను జాతర ఉత్సవాల గురించి విస్తృతంగా మన విజయనగరం పట్టణం పరిసర ప్రాంతాల్లోనే, అదే విధంగా పక్క జిల్లాల్లో కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు ఇచ్చిన ప్రత్యేక ప్రచారంలో ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి జాతరకు సంబంధించి పోస్టర్లు, పాంప్లెట్లు అన్నీ కూడా విస్తృతంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ధనలక్ష్మి జ్యువెలర్స్, మన ఎన్ఆర్ఐ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన ఈ ఫ్లెక్స్ని కూడా పట్టణం అంతా కూడా వేయించడం జరిగింది. కాబట్టి అమ్మవారి సిరిమాను మహోత్సవాలు వచ్చే నెల 15/10/2024 తేదీన జరుగుతాయి. అదేవిధంగా తోలేలోత్సవం 14/10/2024న నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతరోత్సవాలకు సంబంధించి ఇప్పటికే గౌరవ జిల్లా మంత్రివర్యులైనటువంటి శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. జిల్లా స్థాయి అధికారులంతా కూడా ఈ యాత్రోత్సవాలకు సంబంధించి ముందస్తు ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి ఉయ్యాల కంబాలోత్సవం తేదీ 30/10/2024 జరుగుతుంది. అమ్మవారి తెప్పోత్సవం 22/10/2024న అమ్మవారి పెద్ద వద్ద నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా భక్తులందరినీ కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
విబోధనార్థాయ హరణికృతాయ విశ్వేశ్వరి జగత్తావతే విష్ణురతనాం తేజ ప్రభో స్వాహ. బ్రహ్మావాచ స్వాహ. త్వం స్వాహ త్వం స్వదా త్వం దివస స్వరదాత్మికా స్వాహ. సుధాత్మక్షరే నిత్యే త్రిదా మాత్రాత్మకాస్త అర్ధమాత్రా సితానైత్య యాదృచార్య విశేషతా స్వాహ. త్వమేవ సత్యా సావిత్రి త్వం దేవి జననీ పరా త్వయే దత్తా దేవి తమస్యంతే సర్వదా స్వాహ. విశిష్టోసి రూపాత్వం రూపాచ పన్నే స్వాహ. సదా సమృద్ధ రూపాతే జగదోష జగన్మయే మహావిద్యా మహామాయా మహామేధా మహాస్మృతే స్వాహ. మహామోహా చ భోజే మహాదేవి మహాదురే ప్రకృతిశ్చ సర్వస్య గుణత్రయవిభావని స్వాహ. కాలరాత్యన్ మహారాత్యన్ మోహరాత్యశ్చ జానునా త్వం శ్రీ పరమేశ్వరి త్వం శ్రీ త్వం బుద్ధిర్భూతలక్షణా స్వాహ. లజ్జా పుష్టాంతా తుక్షిప్తం ఖ్యాతిక్షాంతరేవ చ కత్తిని శూలిని ఘోరా గదిని చక్రిణి తదా స్వాహ. శంకరే చాపిని బాణ కుషండి పరిగారిత సౌమ్య సౌమ్య తరాశేష సౌమ్య తస్య సర్వస్య యా శక్తి సా త్వం విద్యుదేవత మయా త్వయా జగత్స్య జగత్పాత్రే జగతో స్వాహ. సోపి నిద్రామసన్నితः కస్మాత్ సోపి విష్ణుశరీరగ్రహణ మహామీశాన ఏవ చ స్వాహ. కాళికాస్య రోగతం కం శక్తిస్తిమాన్ భవే సా త్వం విత్తం ప్రభావై స్వారదాయ దేవి సంస్థుతా స్వాహ. మోహరేషో దురాదర్శో వచనో మదిగైతమౌ ప్రబోధం చ జగత్కామే నేతామచితో లఘు స్వాహ. బోధస్య గ్రహమస్సు హంతమేతో మహాసురౌ స్వాహ. ఓం ఋషిర్వాచ స్వాహ. ఏవం స్తుతా తదా దేవి తామసీ తత్ర స్వాహ విష్ణోః ప్రభోత్తమాత్మాయ నిహంతుం ఉతస్తాయ జగన్మాలాయ ముక్తో జనార్దనః స్వాహ. ఏకాన్నమే శైలరతోదతౌ మధుకైటభురాత్మావతి వీర్యపరాక్రమౌ స్వాహ. క్రోధరక్తౌ శరావృతం బ్రహ్మాణ జనితోద్యమౌ సముత్థాయ ధ్వస్తాయ ఇదే భగవాన్ హరిః స్వాహ. పంచవర్ష సహస్రాణి బాహుప్రణా విభులు త్వామప్యతిపదోన్మోతో మహామాయా విమోహితౌ స్వాహ. ఉక్తవంతౌ వరస్పత్తౌ వరేతామితి కేశవం స్వాహ. ఓం భగవాన్ ఉవాచ స్వాహ. భవే మామద్య మే తుష్ట్యామద్య ఉభావృ స్వాహ. కిమన్యేన వరేణే కమలేక్షణః ఆవాం జహర్యగ్రోమి సలిలేన పరిప్లుతా స్వాహ. ఓం ఋషిర్వాచ స్వాహ. తదేత్వా భగవాన్ సంస్తుతా స్వయం ప్రతాపమస్య దేవ్యాస్తు భూయశృణువదామి తే ఐం ఓం స్వాహ. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై శతతం నమః. నమః ప్రకృత్రై భద్రాయై నియతాః ప్రణతాస్మదా సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై వాగ్భవబీజ అధిష్టాత్ర్యై శ్రీ మహాకాళీ దేవ్యై నాగవల్లి త్వరైర్యుతాం సకుంకుమగంధ పుష్ప అక్షతైరభ్యర్థితాం ఇమాం కపిత్తఫలం మహాఆహుతిం భోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞి చండీ పరాదేవతకు దుర్గా మాతా కీ జై. పైడిమాంబ జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే విశ్వపూజితే కళ్యాణ హేతవే హర. అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి. జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర. జై బోలో మాతా మహారాజ్ఞి హర హర మహాదేవ. ఓం నమః శివాయ. జై పైడిమాంబ.
జై జై పైడిమాంబ.
ఇంతవరకు చెప్పానే కానీ ఎవ్వరూ కూడా పాటించలేదండి. దయచేసి రెండో అధ్యాయంలో ఒకే ఒక వాచం ఉంటుంది. ఎవరైతే వేయవలసి ఉంటుందో వారు వేయండి. ఈ అధ్యాయంలో ప్రతిఫలే లోకే సమే భక్తకవి శ్రీ స్వాహ తదాగత శుంభోత్రం శుంభామా మహాసురం మాం చిత్తా కించినేన ప్రాణే గృహ్ణాతి.
ఉవాచ.
పుమాస్తివమేత్యా స్వాహ ఇంద్యాద్యా సకలాదేవ నిత్యశాం దేవి శుంభాదీనాం రాత్రయంతే భయాసందర్భం స్వాహ సాత్వం గచ్చతయోక్త పాశ సంపర్శప్రియో కేశాకర్షణ నిర్దూత దౌర్వామాగమిష్యతి స్వాహ. ఓం దేవివాచ స్వాహ. ఏవమేత సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై విష్ణుమాయాదిత్రయో వంశశక్తి సహితాయై నాగవల్లీ పుష్పకయుతాం సకుంకుమగంధ పుష్పాక్షరాభ్యచితాం ఇమాం బీజాకురమహాబ్రహ్మాహుతిం హోష్యామి నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, దుర్గా మాతాకి జై. పైడిమాంబ.
జై దేవి పైడిమాంబ.
నారికేళ కందం. అమ్మ, మీ దగ్గర ఉండేటువంటి కొబ్బరి మొక్క ఏదైతే ఉందో ఆ అన్నంలో వెయ్యాలి. ఈ అధ్యాయంలో నాలుగే నాలుగు ఉవాచలు ఉంటాయి. మొదట అందులో వెయ్యండి, మిగతా మూడు కూడా తదుపరి ఎవరైతే వెయ్యాలో వారు సిద్ధంగా కండి. నేత్రత్రయోపాసితాం మాలా కుంభకపాల నీరజకరాం చంద్రార్ధచూడాంబరాం సర్వజ్ఞైశ్వర భైరవాంకనిలయాం పద్మావతీం చింతయే. ఓం ఋషిర్వాచ స్వాహా. ఇత్యాకర్ణ్యావచో దేవ్యా సదూతో మర్షపూరితః సమాచష్టా సమాగమ్య దైత్యరాజాయ విస్తరా స్వాహా. హే ధూమ్రలోచనా సుత్వం కుసైన్య పరివారితః తామానయా బలదుష్టం కేశాకర్షణ విహ్వలాం స్వాహా. కలః ప్రణిదో నిశ్చదవ్యో వరం యయుః సహంతవ్యో మరో వాపి యక్షగంధర్వ ఏవ వా స్వాహా. ఓం ఋషిర్వాచ స్వాహా. తేనావ్యాప్య శీఘ్రం సదూతో ధూమ్రలోచనః కృతషష్ట్యా సహస్రాణాం పశురం దుర్గం యయౌ స్వాహా. స్వాహ. మహామాయా హరేశ భువితయో జ్ఞానమే దేవి భగవతి సా స్వాహ. బలాకర్షోహాయ మహామాయా ప్రయత్నే తయా దేవి జగచ్చరాచరం స్వాహ. సైషా ప్రసన్న స్వాహ. ఓం రాజోవాచ స్వాహ. స్వాహ. ఓం ఋషిర్వాచ స్వాహ. నిత్యవస జగన్మూర్తి సర్వవినంతరం స్వాహ. తదాపి సమభక్తి బహుధా శ్రూయతాం దేవానాంగారి సిద్ధ్యర్థం ఆవిర్భవతి సాయితా స్వాహ. ఉత్పన్నే తదాలోకే సామిత్యా ప్రతీయతే యోగనిద్రా యదా విష్ణు జగతే కామీకృతే. సర్వస్వరూపై సర్వేశే సర్వశక్తి భయేభ్యస్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు తృతీయ భౌమవార సందర్భంగా మూడో మంగళవారం సందర్భంగా ప్రాతకాలార్చనలో భాగంగా శ్రీ పైడితల్లమ్మ వారికి పంచామృత అభిషేకం అనంతరము కూడా అమ్మవారి యొక్క ప్రాంగణంలో చండీ హవనాన్ని భక్తులందరి మధ్య కూడా ఆలయ వేద పండితులు అర్చక స్వాముల మధ్య చండీ హోమాన్ని అందరికీ కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకుంటూ ఉన్నాము. ఈ యొక్క చండీ హోమ విశేషం ఏమిటంటే సకల కామ్యాల నుంచి కూడా యావత్ భక్త జనాలు అందరూ కూడా లోక కళ్యాణార్థమై అందరూ బాగుండాలనేటువంటి క్రమంలో దేవస్థానం వారు ఏదైతే నిర్ణయించుకున్నారో ప్రతి మంగళవారం అంటే మూడో మంగళవారం మాసంలో వచ్చేటువంటి మూడో మంగళవారము మరియు పౌర్ణమి నాడు కూడా అత్యంత వైభవోపేతంగా భక్తులందరి మధ్య వేద పండితులచే చండీ హవన కార్యక్రమాన్ని విశేషంగా నిర్వర్తించుకుంటూ ఉన్నాము. ఈరోజు 10 మంది దంపతులచ్చే అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో చండీ హోమాన్ని మనందరము కూడా సంకల్పపూర్వకంగా మొదట ఆదో పూజ్యోగనాధిప గణపతిని శుద్ధి పుణ్యాహ వాచన అగ్నిముఖ వైదేవాహ అగ్నిముఖుడుగా అగ్ని ప్రతిష్టాపన చేసుకొని 13 అధ్యాయాలతో కూడినటువంటి చండీ సప్తశతి అనేటువంటి మార్కండేయ మహర్షి వారు చెప్పినటువంటి ఆ చండీ సప్తశతి స్వాహాకారంతో భక్తులందరి చేత కూడా చండీ హవనాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాము. సకల కామ్యాలు లోక కళ్యాణార్థమై దుర్వృత్తాలు ఏదైనా కలిగి ఉన్నప్పటికీ కూడా అంతా నాశనమయ్యి భక్తుల జనాలందరూ కూడా అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలతో మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహంతో యావత్ భక్త జనాలందరూ కూడా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని ఈ చండీ హవనం నిర్వర్తించుకోవడమే కాక అమ్మవారి యొక్క అనుగ్రహం కొరకై ఈరోజు పంచామృత అభిషేకాన్ని కూడా అత్యంత వైభవోపేతంగా ఆలయ కార్యనిర్వహణాధికారి అయినటువంటి డివివి ప్రసాద్ గారు మరియు ఆలయ సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి ఏడుకొండల గారు మరియు వేద పండితులందరి మధ్య కూడా భక్తాల జనులు అందరి యొక్క అనుగ్రహంతో అమ్మవారి యొక్క ఆశీస్సులందరూ కూడా పొంది ఉన్నాము. కనుక అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి కోరుతూ ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. జై జై పైడిమాంబ.